హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే షాపింగ్కి వచ్చినాం అనమాట. ఇంకో ఏం షాపింగ్ అంటే బంగారం షాపింగ్. ఇంకా ఇక్కడైతే చిన్నగా ఉంగరం చేపిస్తా ఉన్నాము. ఎవరి కొరకు అని అంటే అమెరికా బేబీ కోసం అన్నట్టు. అంటే మా చుక్క వాళ్ళు 6 మంత్స్ అయిపోయిందనమాట. 6 మంత్స్ అయిపోవడం వల్ల తనకి 7 మంత్ పడేలోపే పుట్టు వెంట్రుకలు తీయాలని చెప్పేసి పోయిన వారమే పుట్టు వెంట్రుకలు తీయడం జరిగింది. ఇప్పుడైతే అన్నప్రాసన చేయబోతా ఉన్నారు అనమాట. పెద్దగా దావత్ కూడా చేయబోతా ఉన్నారు, అందరినీ పిలిచిండ్రు. అయితే ఇంకా మేనమామ పుట్టు వెంట్రుకలు పట్టుకోవడం, బట్టలు పెట్టడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చిన్నగా తనకి రింగ్ చేపించాలని చెప్పేసి బంగారం తీసుకోవడానికి వచ్చినాము. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ మామయ్య కూడా ఉన్నారనమాట. ఇంకా అత్తమ్మ కూడా షాపింగ్ చేసింది. ఇక్కడ చుక్క కోసం చీర, ఇంకా అత్తమ్మ కోసం కూడా, ఆ పెద్దమ్మ కోసము. ఇంకా ఈ మామయ్య అయితే ఈ చీరల షాపింగ్ పొంటి నన్ను ఎంతసేపు తిప్పుతారు అన్నట్టు చూస్తాండు మామయ్య. ఇంకో ఒక చీర. ఇంకా ఇప్పుడైతే మేము పోయి మళ్ళీ కాసంలో షాపింగ్ చేయాలనేసి అనుకుంటా ఉన్నాం. ఆ డ్రెస్ తీసుకోవాలి చిట్టికి అట్లా. ఇంకా ఇప్పుడే బంగారం రేట్ ఎంత ఉంది అత్తమ్మ?
96,000 చిల్లర ఉన్నది.
96,000 చిల్లర. అసలు బంగారం అయితే అసలు ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అసలు తెలుస్తలేదు.
96,000 చిల్లర. ఇప్పుడు ఒక గంట ముందే 95,000 చిల్లర ఉన్నది.
అత్తమ్మ మళ్ళీ ఒక గంట ముందు అడిగిందట 95,000.
అడిగి వచ్చిన గంట. ఇప్పుడు వచ్చిన రేటు మళ్ళీ 96,000 చిల్లర అయింది.
అయ్యో, ఒక గంటకే చాలా తేడా ఉంటా ఉన్నది. ఇక అదన్నమాట. అయితే ఇక్కడ జోకి తీసుకోవడం జరిగింది. దాన్ని రింగ్ లాగా మారడానికి తీసుకుపోయిండ్రు. ఒక 5-10 నిమిషాల టైం పడుతుందట. రింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న వేలుకు చిన్న ఉంగరం. బంగారం తీసుకోవడం కంప్లీట్ అయిపోయింది. అత్తమ్మ మామయ్య వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. కాసం దగ్గరికి వచ్చేసినాము. ఇంకా చుక్కకు ఒక శారీ, అట్లనే టవల్స్, ఇంకా పాపకి డ్రెస్ కూడా తీసుకుందాం అనేసి. శారీ సెలెక్షన్ అయిపోయింది, శారీ తీసేసుకున్నాం. తర్వాత కిడ్స్ జోన్కి వచ్చినాము. షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసినాము. ఎప్పుడైనా కాసంలోనే షాపింగ్ చేస్తూ ఉన్నాం. కొంచెం ప్రైజెస్ తక్కువ ఉంటాయి, అట్లనే మనం ఎక్కువసేపు మంచిగా చూడొచ్చు. వాళ్ళు కూడా ఓపిక్గా చూపిస్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా ట్రయల్ ఆప్షన్ కూడా ఉంటుంది కదా. అంటే ఈసారి మాత్రం మేము తీసుకోలేదు కదా ట్రయల్ చేయడానికి. అట్లా ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే ఇంకా అంటే ఫస్ట్ మేము అనుకున్నాము పట్టీలు తీసుకుందామని చెప్పేసి. అంటే మా ఆడపడుచు వాళ్ళ పాపకి 6 మంత్స్ అనమాట. ఇప్పుడు 6 మంత్స్ పాపకి పట్టీలు అనుకున్నాం. కాకపోతే గోల్డ్ రింగ్ తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకో మేనమామ మేన కోడలికి చిన్న గోల్డ్ రింగ్ చేయించడం జరిగిందనమాట.
నేను కూడా చేస్తా.
చిన్న వేలికి ఇంకో చిన్న గోల్డ్ రింగ్ ఇట్లా ఇది తీసేసుకున్నాం అనమాట. ఫస్ట్ ఈ గోల్డ్ రింగ్ తీసుకున్న తర్వాత ఇంకా బట్టలు పెట్టడం ప్రాసెస్ ఉంటుంది కదా. అయితే రేపు అన్నప్రాసన ఉందన్నమాట. అన్నప్రాసన కోసం అనేది ఈ షాపింగ్ అనేది నేను చేయడం జరిగింది. ఇంకా ఫస్ట్ వచ్చేసి మా చుక్క అంటే బావ వాళ్ళ చెల్లి కోసం అని చెప్పేసి తీసుకున్న శారీ ఇది. తను వైట్గా ఉంటుంది కాబట్టి ఈ మెరూన్ అయితే బాగుంటుంది అనిపించింది. ఇంకా అక్కడ లైట్ల వెలుతురుకి అయితే ఇది మస్తు మెరుస్తుంది అనమాట శారీ. నాకు బాగా అనిపించింది. అంటే పట్టు టైప్లో కూడా చూసిన అనమాట. ఇదే ప్రైస్లో పట్టు టైప్లో కూడా ఉన్నాయి. కాకపోతే అసలు ఇంకా తను ఉండేది అమెరికాలో, ఎక్కువ వెస్ట్రన్ వేస్తూ ఉంటుంది కదా, వెస్ట్ అంటే పైన షర్ట్లు అట్లానే వేస్తూ ఉంటుంది కదా. శారీ ఎక్కువ కట్టనే కట్టదు, కట్టినా మళ్ళీ పట్టు టైప్ అయితే అసలు కట్టరు కదా. స్మూత్గా సాఫ్ట్గా ఉంటే అట్లా పండగలకు లేకపోతే ఎటన్నా తన టెంపుల్కి అమెరికాలో ఉన్నప్పుడు తన టెంపుల్కి విజిట్ చేసినప్పుడు అన్నా అట్లా స్మూత్ క్లాత్ ఉంటే, సాఫ్ట్ క్లాత్ ఉంటే కట్టుకుంటుంది కదా అనే ఉద్దేశంగా చాలా సాఫ్ట్ క్లాత్ ఎంచుకున్నాను అనమాట. మళ్ళీ బరువు కూడా చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు అట్లా కుచ్చుకోవద్దని చూస్తూ ఉంటాం, ఎక్కువసేపు శారీ కట్టుకొని ఉండాలని అనిపిస్తూ ఉంటారు కదా. అట్లా అన్నీ ఆలోచించి నేను ఈ శారీ మా చుక్క కోసం తీసుకోవడం జరిగింది. నేను ఎప్పటికి చుక్క చుక్క అంట, అంటే ముద్దు పేరు చుక్క, అసలు పేరు సంజన అనమాట. ఇంకో మెరూన్ కలర్ అనమాట. ఇది మెరూన్ అంటే మొత్తం మెరూన్ కాదు, ఇది ఇట్లా షైన్ షైన్ ఉందన్నమాట. కొంచెం డబల్ బ్లాక్ అండ్ మెరూన్ లాగా అట్లా లైట్లో వెలుతురుకైతే సూపర్ అసలు మెరుస్తుంది. కిందనేమో ఇంకా ఇట్లా లేస్ వచ్చిందనమాట, సిల్వర్ కలర్ లాగా ఉందన్నమాట. ఇది కలర్ వచ్చేసి ఏదైతే లేస్ వచ్చిందో అది లేస్ అంటే లేస్ కాదు, శారీలోనే ఈ డిజైన్ వచ్చింది. ఇట్లా బాగుంది మొత్తం.
లేదంటే ఎవరైనా చిప్స్ లేసి అనుకుంటారు.
లేస్ చిప్స్ లేస్ అనుకున్నారా మీరిద్దరు? ఇంకో శారీ మొత్తం ఇట్లా వచ్చేసింది. నేను మొత్తం ఇట్లా తీసి చూపించమని చెప్పిన అనమాట. ఇట్లా బూటాస్ వచ్చినాయా రాలేదా, బూటాస్ వస్తేనే కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది కదా శారీ అనేది, అందుకోసం అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చేసింది అనమాట. ఇది రన్నింగ్ ఇంకో ఇట్లా వచ్చింది.
రన్నింగ్లో వచ్చినాయా?
కొంచెం హెవీగా అనిపిస్తుంది కదా ఇట్లా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే, ఇది బాగుంది. ఇందులోకే వచ్చింది అనమాట. ఇదేమో చిన్న డిజైన్ వచ్చింది కదా, ఈ బ్లౌజ్ ఓన్లీ హ్యాండ్స్కి ఇంత పెద్ద డిజైన్ వచ్చింది అనమాట. ఇంకో ఇట్లా ఇంకా చేతిలో పెట్టడానికి అని చెప్పేసి టవల్స్, ఇంకా జాకెట్ బట్టలు కూడా తీసుకున్నా. ఇంకా మా చిట్టి అమెరికా బేబీ కోసం అని చెప్పేసి ఫ్రాక్ తీసుకున్నా అనమాట. ఇక అయితే మేము వేములవాడలో పుట్టు వెంట్రుకలు తీయడం జరిగిందనమాట. అంటే మేనమామ ఇట్లా పట్టుకోవడం అట్లా ఉంటుంది కదా, జుట్టు పట్టుకోవడం అని, ఆ ప్రాసెస్ కోసం మేము వేములవాడకి వెళ్ళినాం అనమాట.
వేముల అప్పుడు చేతిలో డ్రెస్ పెడతారు కదా, అప్పుడు తీసుకున్నాము. ఆ డ్రెస్ కొంచెం పెద్దగా అయిందనమాట. అయితే పాయింట్ అసలు చాలా పెద్దగా అయిపోయింది, అంటే సంవత్సరం 2 సంవత్సరాలకు వచ్చేలాగా అట్లా బాగా పెద్దగా అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఈ ఫ్రాక్ ఏమో కొంచెం చిన్నగా తీసుకున్నా.
ఫ్రాక్
ఫ్రాక్ అంటే అదే ఈ డ్రెస్ ఏమో కొంచెం చిన్నగా తీసుకున్నా అనమాట.
నా చిన్నప్పుడు
ఇప్పుడు 6 మంత్సే కదా, అట్లా సంవత్సరం వరకే వస్తుంది అనేలాగా తీసుకున్నాను అనమాట. బాగా పెద్దగా అయిపోతే మళ్ళీ ఇప్పట్లో ఏ రాదు కదా, అందుకోసమని కొంచెం చిన్న సైజ్, అది పెద్ద అయిందని చెప్పేసి చిన్నగా తీసుకున్నా. ఈ కలర్ అయితే బాగుంటుంది. అసలే అమెరికా బేబీ, ఇప్పుడు జుట్టు కూడా లేదు, అది వరకు అయితే జుట్టు ఉండే అసలు అయితే మంచిగా. ఇది ఈ కలర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నా.
అన్నీ వేసుకునేది.
ఇంకా వైట్ ఇట్లా వచ్చింది. చిన్నపిల్లలకి ఇట్లాంటి వేస్తే మంచిగా అనిపిస్తుంది. మా కన్నయ్యకి కూడా ఇట్లాంటి డ్రెస్ ఉండేది. ఈడొకటి మిక్కీ మౌస్ బొమ్మ వచ్చేది, ఆ బొమ్మతోనే ఎక్కువ ఆడేది కన్నయ్య అట్లా. ఇంకా మా అమెరికా బేబీ విహానా అన్నమాట తన పేరు, విహానా. మళ్ళీ ఈ ఫంక్షన్ అయిపోయినాక కొన్ని రోజులే ఇక్కడ ఉంటారు, తర్వాత మళ్ళీ వాళ్ళు అమెరికాలో పోతారు అనమాట. అది ఇంకా ఇట్లా ఈ ఫంక్షన్ కోసం అని చెప్పేసి నేనైతే చుక్క ఇంకా విహార కోసం ఇట్లా నేను షాపింగ్ చేయడం జరిగింది. ఇంకా మా కన్నయ్య ఆడికి పోయిన తర్వాత ఏం చేసిండంటే, నాకు ఇగో ఈ బనీన్ కావాలి బనీన్ కావాలని చెప్పేసి బనీన్ తీసుకున్నాడు.
మంచిగా అరిగిపోయింది డాడీ.
అంటే బనీన్ ఎందుకు ఇంత చిన్న వయసులా అనేసి అని అంటే, డాడీ నువ్వు వేసుకుంటావు కదా నీలాగా. అదే ఎప్పుడైనా పిల్లలకి డాడీసే రోల్ మోడల్ లాగా అట్లా అనిపిస్తారు కదా, డాడీ వేసుకుంటాడు కాబట్టి నేను వేసుకుంటా.
డాడీ క్రికెట్ ఆడేటప్పుడు వేసుకుంటారు కాబట్టి.
మా ఆయన క్రికెట్ ఆడేటప్పుడు బనీన్ వేసుకొని క్రికెట్ ఆడతాడట, అట్లనే వాళ్ళ డాడీ ఎట్లా వేసుకుంటాడో అట్లా తను కూడా వేసుకొని క్రికెట్ ఆడాలని చెప్పేసి ఈ బనీన్లు కూడా 2 తీసుకోవడం జరిగిందనమాట. ఒకటి వేసేసుకున్నాడు ఆల్రెడీ. ఇదండి ఇట్లా చిన్న షాపింగ్. నేను ఏం షాపింగ్ చేయించినా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉంటా కదా అట్లా. ఇంకా అక్కడ పోయి అసలు షాపింగ్ అంటే ఎవరికైనా సరే షాపింగ్ అంటే చాలా అదొక ఉత్సాహం ఉంటా ఉంటుంది. ఎప్పుడైనా కాసంకి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదండి చిన్న సరదా వ్లాగ్. షాపింగ్ ఏం చేసినా ఏందని చూపించాలని అంతే. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు ధూమ్ ధామ్ దావత్ ఉంటుంది అనమాట, అన్నప్రాసన. మరి మా విహానా బేబీ, అమెరికా బేబీ అసలు ఏం ముట్టుకుంటుంది ఏందనేది చూడాలి. రేపు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలవబోతా ఉన్నారు అనమాట. పెద్దనాన్న, బాబాయ్, ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరూ, మళ్ళీ ఫ్యామిలీ అందరూ మంచి ఒక మంచి ఈవెంట్ అంటే ఇట్లా కుదిరింది చాలా రోజుల తర్వాత ఒక ఫంక్షన్స్లకి కదా మంచిగా ఎక్కువ సార్లు అట్లా కలుస్తూ ఉంటాం. మామూలుగా కూడా మేము ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం సందర్భాన్ని బట్టి, కానీ ఈ ఫంక్షన్స్ వస్తే మాత్రం ధూమ్ధామ్ ఎంజాయ్ అనిపిస్తుంది.
చెన్నైలో అప్పుడు కూడా, చెన్నై అప్పుడు కూడా అందరం కలిసి సరదా అనిపించింది చెన్నై.
సరదా చెన్నై ట్రిప్ గురించి మాట్లాడుతుంది వీళ్ళకి. అయితే అందరూ కలుస్తారని ఆ హ్యాపీనెస్ అయితే ఎక్కువ ఉన్నదనమాట. మళ్ళీ శ్రీకాంత్ అన్నయ్య, లావణ్య కానీ అందరు ఇంకా ఆల్మోస్ట్ నానమ్మ నుంచి అందరు ఫ్యామిలీ మెంబర్స్ కలవబోతున్నారు ఈ అన్నప్రాసన ఈవెంట్కి. మరి ఆ ఈవెంట్ ఎట్లా జరుగుతుంది, విహానా బేబీ ఏం ముట్టుకుంటుంది ఏందనేది చూడాలి. ఇంకా రేపు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళిపోతాము. ఇట్లా షాపింగ్ చేసిన video. Thank you, bye bye.